ఈ సినిమా డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఈ సినిమాని ఒక డివోషనల్ బ్యాక్ డ్రాప్లో చేసినటువంటి సినిమా ఇది. సో ఓ భక్తిపరమైనటువంటిది, ఒక ముక్తిపరమైనటువంటిది, ఒక శక్తిపరమైనటువంటిది, ఇన్ని రకాలన్నీ కలిపి మన ముందుకు రాబోతోంది.
Okay. All the best for the team who made the film uh, Vrishabha. I wish them a big success. Let's enjoy the film. Thank you.
Hi అండి, నమస్తే. నేను మీ అదిరేవి. ఈ నెల అంటే ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున శివరాత్రి సందర్భంగా వృషభ అనే సినిమా రిలీజ్ అవుతుంది. సో మీరందరూ కూడా ఈ సినిమాని థియేటర్లో చూసి సినిమాని అండ్ నటీనటుల్ని, సాంకేతిక వర్గాన్ని ఎంకరేజ్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు మనస్ఫూర్తిగా ఆశిస్తూ all the best Vrishabha team.
Vrishabha team అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. నేను దాంట్లో కూడా నేను ఒక చిన్న రోల్ చేస్తున్నాను. వృషభ టీం అందరికీ ఆల్ the best. తప్పకుండా విజయం సాధిస్తుందని, మీరు సర్వదా ఈ ఆ, వృషభ టీంకి అందరికీ సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. ఈ మహాశివరాత్రి పర్వదినాన వృషభ అనే మూవీ థియేటర్లో రిలీజ్ అవుతా ఉంది.
This is Jabardasth Shanti Kumar. ఈ ఇరవై ఆరో తేదీన మీ అందరి కోసం థియేటర్లో వృషభ మూవీ రిలీజ్ అవుతుంది. వృషభ ఆ పేర్లోనే ఒక మంచి వైబ్స్ ఉన్నాయి.
హాయ్ అండి. మహాశివరాత్రి సందర్భంగా వృషభ అనే ఓ తెలుగు చిత్రం మరి థియేటర్లో రిలీజ్ అవుతుంది.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫిబ్రవరి ట్వంటీ సిక్స్త్ మహాశివరాత్రి పర్వదినాన మన ముందుకు రాబోతున్న చిత్రం వృషభ. ఈ సినిమా మంచి భక్తి రసంతో పాటు మంచి థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ తో పాటు కూడిన ఈ సినిమా రాబోతుందండి. సో మీరు తప్పక చూసి సినిమాని హిట్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వృషభ టీమ్కి అండ్ డైరెక్టర్ కామరాజు గారికి ఆల్ the best అండి.
హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ జబర్దస్త్ వినోద్. మీరు ఎంతగానో ఆదరించారు మంచి మీ వినోద్ని. ఈ నెల ఇరవై ఆరో తారీఖున, ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున శివరాత్రి సందర్భంగా వృషభ అనేటటువంటి మూవీ మన థియేటర్స్ సందడి చేయబోతుంది. సో ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సమేతంగా విశేష మూవీని వీక్షించి సక్సెస్ పదంలో ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ all the best to whole casting crew who work for Vrishabha. Thank you.